తీసేసినారు. అవి కాకుండా ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ముఖ్యమంత్రి అయితే మీకు ఏమేమి ఇస్తారని మిమ్మల్ని కూడా అడుగుతాం, మీ మీద జవాబు చెప్పాలి. చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు 2014 నుంచి 19 వరకు ముఖ్యమంత్రి ఉన్నారు. ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మన స్టోర్లలో పెట్టి అన్ని వస్తువులు ఇస్తారా? స్టోర్లలో అన్ని వస్తువులు లేక చేసినారు బాబు ముందు పక్కన కొన్ని పడుతుంది కాదు, ఫోటోలతో పడలేదులే, వాళ్ళతో మాట్లాడాలా, ఫోటోల కోసం కాదు.
వాళ్ళకి నువ్వు కనపడాలంటే ఆ లైట్లు పని చేయాలా?
లైట్ ఆఫ్ చేయాలా? మాట్లాడుతుంటే బాగానే కలుస్తాను వీళ్ళందరూ. పండుగలు వస్తే అన్ని కానుకలు ఇస్తారా? ఇస్తా అన్నారు. పెళ్లి చేసుకుంటే డబ్బులు ఇస్తారా? ఇస్తా ఉన్నారు. మనకు చంద్రన్న బీమాని పెట్టి సహజ మరణం చెందితే మనందరికీ డబ్బులు ఇస్తారా? ప్రమాదంలో చనిపోతే డబ్బులు ఇస్తా ఉన్నారు. పిల్లలకు చదువుకునే పిల్లలకు నిరుద్యోగ భృతి ఇస్తున్నారు. దాంతోపాటు మనం ఎప్పుడన్నా కడప పోతే 5 రూపాయలకు అన్నా క్యాంటీన్లో భోజనం పెడతాన్నారు. పెడతారా? ఉపాధి హామీ పని పోయే వాళ్ళందరికీ కూడా ఎండల కాలం వస్తే మజ్జిగ ప్యాకెట్ ఇస్తున్నారు, నీళ్లు పోయడానికి మనుషులు పెడుతున్నారు, వాళ్ళు రాడు పోయడానికి ఆటో పరకలు ఇస్తున్నారు.
ఈ లైట్ బంద్ కాదంటున్నా.
వాళ్ళకి ఎండల కాలం మే ఏప్రిల్ 15 నుంచి మే 30 వరకు చేస్తే 100 రూపాయలు పని చేస్తే 30 రూపాయలు అదనంగా, అంటే 30% అదనంగా ఇస్తా ఉన్నారు. అది ఉందా ఇప్పుడు ఎవరికైనా? అందరూ మన ప్రాంతంలో చాలా మంది పోతారు కదా, అవన్నీ కూడా పోయినాయి. మన పిల్లలందరూ ఉన్నత చదువులు చదువుకునే దానికి పై చదువులు కూడా చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు డబ్బులు ఇస్తా అన్నారు. ఇవన్నీ కూడా ఇస్తా ఉంటారు. ఆ తర్వాత ఇప్పుడు 2019 నుంచి ఇప్పుడు మనకు జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నారు, ఇప్పటికి కూడా ఉన్నారు. జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి వచ్చిన తర్వాత మనకి ఏమేమి వచ్చినాయి?
అది ఇక్కడ ఎందుకురా? అది ఇక్కడ ఎందుకు? ఎక్కడికైనా పోయి సెంటర్లో పెట్టమని,
ఎన్ని పోయినాయి మేము బాగా చెప్తాము. ఏమేమి వచ్చినాయి?
ఎక్కడైనా కమలాపురంలో సెంటర్స్లో పెట్టుకోమని చెప్పి ఇక్కడ ఎందుకు?
వచ్చినాయి, రెండు వచ్చినాయి.
ఇక్కడ ఒకటి
అమ్మ ఒడి ఒకటి వచ్చింది, అది కూడా అందరికీ చెప్పినాడు.
ప్రచార రథం అది. డిస్ప్లే.
ఇస్తా ఉన్నారు.
వెళ్ళిపోమని చెప్పు. ఇప్పుడు వెళ్ళిపోయి కమలాపురంలో అడ్డ రోడ్లో, ఊర్లో, లేకుంటే పెద్ద చెప్పల్లో పెట్టమని చెప్పు.
అది కూడా కాకుండా 45 ఏళ్ళు నిండిన ఆడవాళ్ళందరూ కూడా పెన్షన్ అన్నారు. ఆ పెన్షన్ కూడా కొంతమందికి వస్తా ఉంది, కొంతమందికి రాలే. 5 సంవత్సరాల ప్రభుత్వం అయింది, ప్రభుత్వం పరిపాలిస్తున్నా ఈ రోజు.
మందు వేస్ట్ అది.
రెడ్డి గారు ప్రసంగిస్తారు. వల్లూరు మండల వాసులందరికీ హలో, వల్లూరు మండల వాసులందరికీ ఈ రోజు ఘనంగా స్వాగతం పలికిన ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నా. సమయం ఎక్కువైంది, చాలా మంది పోతున్నారు. నేను ముఖ్యంగా చెప్పాలనుకున్నది మూడే మూడు మాటలు వల్లూరు మండలానికి. అయ్యా, మేము ఈ మండలం బిడ్డమే, మీ అందరికీ తెలుసునా? ఈ మండలం నుంచి మీకు ఎమ్మెల్యే కావాల్సిన అవసరం లేదా? సొంతింట్లోనే మనం కాకపోతే బయట ఎక్కడ పోతాం? మీరు ఇక్కడ చేయాల్సిన బాధ్యత మీ ప్రతి ఒక్కరి మీద ఉందని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నా. అదే బాధ్యత మీ అందరికీ సేవ చేస్తాను, మీ అందరికీ తోడుగా ఉంటానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. మీరైతే ఎంత అభిమానం చూపిస్తారో అదే అభిమానంతో మీ అందరికీ కూడా నేను పనిచేస్తాను. వల్లూరు మండలంలో పుష్పగిరి ఉంది. వల్లూరు మండలంలో పుష్పగిరి ఉంది. బాబు హలో, పుష్పగిరిలో ఇంతకు ముందు శాంక్షన్ చేపించుకొచ్చారు అంజి. పుష్పగిరిలో ఇంతకు ముందు బ్రిడ్జి, ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ ఈ పక్క నుంచి చెన్నకేశవ స్వామి ఆలయానికి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్ శాంక్షన్ చేయించుకున్నారు మా నాన్నగారు. అది ఇంప్లిమెంటేషన్ పెట్టలేదు, అది కూడా తప్పకుండా చేపిస్తానని చెప్తాను. ఇక్కడున్న యువతంతా ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు వచ్చేలాగా కొప్పర్తిలో పరిశ్రమలు ఏర్పాటు చేసి ప్రతి ఒక్కరికి మీ వల్లూరులో నుంచే, కొప్పోలు నుంచే, అమ్మవరం నుంచే, మీ ఇంట్లో నుంచే ఉద్యోగాలు ఉపయోగించేటట్లు మాత్రం అందరికీ అవకాశం కల్పిస్తాను తెలియజేసుకుంటా ఉన్నాను. ఇది అందరం రైతులమే. ఇక్కడ ఎవరన్నా తన ఆస్తి ఇంకొకరి పేరు మీద పెట్టాలనుకుంటారా? మీ ఆస్తులు ప్రభుత్వానికి అప్పగించాలనుకున్నారా? మీ పర్మిషన్ అవసరం లేదమ్మా. జగన్మోహన్ రెడ్డి ఎప్పుడో తీసేసుకున్నాడు. అవి మళ్ళా మనకు ఎన్నికి రావాలంటే హలో, మన ఆస్తులు మనకు క్షేమంగా ఉండాలి అని అంటే తప్పకుండా ఈ భూ ల్యాండ్ టైటిలింగ్ చట్టం రద్దు కావాలా. చంద్రబాబు నాయుడు అధికారంలోకి వస్తేనే రెండో సంతకం దీన్ని చింపి పారేయడానికే పెడుతున్నారు. ఈ బొమ్మ మన భూముల మీద ఉండొద్దు, ఈ బొమ్మ మన ఆస్తుల పైన ఉండకూడదు అని చెప్పి తెలియజేసుకుంటూ నేను వచ్చి చూపిస్తా ఉన్నాను. వల్లూరు మండలం చాలా చిన్నది కానీ ఇక్కడ ప్రజలు చాలా గట్టి వాళ్ళు. మీ అందరికీ ప్రతి ఎకరాకు సాగునీరు అందించే విధంగా గాలేరు నగరి నుంచి ఇంతకు ముందు మా నాన్నగారు పాదయాత్ర చేసినప్పుడు ఎక్కడెక్కడ కాలువలు తవ్వించాలని సర్వే చేసినప్పుడు అవన్నీ కూడా ఆయన కలను సాకారం చేసేదానికి నేను ఖచ్చితంగా పోరాడతానని చెప్పి మీ అందరికీ తెలియజేసుకున్నాను. ఆయన ఆశయాన్ని మీ భూములు ప్రతి ఎకరాకు తడపాలని ఆయన ఆశయాన్ని నేను నిలబెడతా అని చెప్పి మీ అందరికీ తెలియజేసుకుంటాను.
తెలుగుదేశం గురించి ఈ పాప చెప్తుందంట నాలుగు మాటలు. తెలుగుదేశం గురించి, పథకాల గురించి పాప.
ఒక్క నిమిషం.
మాట్లాడండి.
కాబట్టి మరొక్కసారి మిమ్మల్ని అందరినీ విజ్ఞప్తి చేస్తా ఉన్నా, మీ బిడ్డను, మీ ప్రాంత బిడ్డను ఇంకొక అవతల పక్కునైనా అనంతపురం జిల్లా వాసికి ఓటేస్తారా? మళ్ళీ మోసపోతారా? మీ ఊర్లో మేము ఇంటికాడ ఉండాలి, మమ్మల్ని నమ్ముతారా, బయట వాళ్ళు నమ్ముతారా? ఇన్ని రోజులు వాళ్ళ మాటలు నమ్మారు తమ్ముళ్ళు, అన్నలు, వాళ్ళ మాయ మాటలు చెప్పి మోసపోయారు. ఇంకా కూడా మోసపోతారా? మీ అందరి నమ్మకాన్ని నేను నిలబెడతా. మీ అందరి ఆశల్ని కూడా నిజాలు చేసేదానికి నేను గట్టిగా పోరాడతాను. కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వం రావడానికి మీరందరూ సైకిల్ గుర్తు పైన ఓటేసి నన్ను గెలిపించాలి. ఎప్పుడు కూడా ఈ వల్లూరు టౌన్ లో కూడా ప్రత్యేకంగా ఎక్కువ మెజారిటీ వస్తుంది. ఈసారి ఖచ్చితంగా 1000కి పైన మెజారిటీ ఈ యొక్క కమలాపురం, ఈ వల్లూరు ఊర్లోనే రావాలని చెప్పి నేను మిమ్మల్ని అందరినీ కోరుకుంటా ఉన్నాను. ఇంతసేపు లేట్ అయినా వెయిట్ చేసి అందరూ మాట్లాడేందుకు, మా కోసం ఇంతమంది వెయిట్ చేసినందుకు ప్రతి ఒక్కరికి మళ్ళీ ధన్యవాదాలు తెలియజేస్తూ జై తెలుగుదేశం, జై జనసేన, జై బీజేపీ. సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే.
3వ తేదీ 13వ తేదీ జరుగుతున్న ఎన్నికల్లో బ్యాలెట్ లో 1వ నెంబర్ పక్కన సైకిల్ గుర్తుకి ఓటేసి గెలిపించాలని మమ్మల్ని మళ్ళీ మళ్ళీ ప్రార్థిస్తున్నా. Thank you, thank you very much.
అన్న, సైకిల్ మీ గ్లాస్ గుర్తు నుంచి ఒక మాట మాట్లాడితే మంచిది.
మన గుర్తు, మన గుర్తు, మన గుర్తు.
ఇక్కడికి విచ్చేసిన వల్లూరు ప్రజ.